బంగాళదుంపతో భలేగా చేశారండి. ఇంతకీ బాగుంటాయా? భలేటోరే, బ్రహ్మాండంగా ఉంటాయండి. మరి మన బుడతలో బళ్ళోంచి వచ్చి బేర మనకు ముందే బాండి పెట్టి బిగించేసేద్దామండి. గిన్నెలో కప్పుడు మైదా పిండి వేసుకుని కొంచెం ఉప్పు, కాస్త వాము కూడా వేసుకుని అర చెంచా నూనె వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతి ముద్దలా కలిపేసుకుని పది నిమిషాలు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు శుభ్రంగా ఉడికిపోయిన నాలుగు బంగాళదుంపల్ని సన్నగా తురిమేసుకుని అందులో కొంచెం ఉప్పు, పసుపు, మిరియాల పొడి, గరం మసాలా కూడా వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, రెండు చెంచాలు కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. చిన్న పిండి ముద్దను తీసుకుని పొడి పిండి చల్లుకుంటూ తాటగా చపాతీ కింద ఒత్తండి. ఇప్పుడు నూనె రాసుకున్న చేతులతో బంగాళదుంప మిశ్రమాన్ని చపాతీ మీద తాటగా పామేసుకుని దాని మీద ఇంకో చపాతీ పెట్టి చిన్న చిన్న పలక ముక్కల్లా కోసేసుకున్నాక రెండు అంచుల్ని ఎదరికి, మిగిలిన రెండు అంచుల్ని వెనక్కి నొక్కి పెట్టేసి సలసలా మరుగుతున్న నూనె వేసేయండి. పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఏపేసుకున్నాక బంగారం రంగులోకి మారగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కచప్లో ముంచుకుని తింటే ఉంటదండి. మోడుగా మారిన మనసు మువ్వలా మళ్ళీ మోగినట్టు ఉంటదండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
అదిరే అదిరే ఆలు అండా టిక్కా, అసలు అందులో ఎగ్ ఎలా పెట్టావు, అంత బాగా ఎలా చేసావు అని అనిపించుకోవాలని మీకు కూడా ఉందా? అయితే అద్భుతంగా ఉండే ఐటమ్ ని అదరగొట్టేద్దాం వచ్చండి. ఉడకబెట్టిన రెండు కోడిగుడ్లని చూపెట్టినట్టు చక్రాల కింద కోసేసుకుని పక్కనెట్టేసుకోండి. నాలుగు ఉడకబెట్టిన బంగాళదుంపల్ని ముక్కన్నది లేకుండా తురిమేసుకున్నాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా, కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుని ఓసారి కలిపేసుకున్నాక రెండు చెంచాలు కార్న్ ఫ్లోర్ ఉంటే కొంచెం బ్రెడ్ పొడి కూడా వేసేసుకుని కాస్త గట్టిగానే పిండి ముద్దలా కలిపేసుకున్నాక నూనె రాసుకున్న చేతులతో కాస్త మందంగా అప్పడం కింద చేసేసుకుని పైన కోడిగుడ్డు ముక్క పెట్టుకుని మళ్ళీ పైన ఇంకో అప్పడంతో క్లోజ్ చేసేసి గ్యాప్లనే లేకుండా టైట్ గా కట్లెట్ కింద క్లోజ్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. నాలుగు చెంచాల నూనె బాగా వేడెక్కిన తర్వాత ఈ కట్లెట్లను వేసేసి మీడియం ఫ్లేమ్ లో ఏడు నిమిషాల పాటు ఓ పక్క వేగాక ఇంకో పక్క తిప్పేసి అటువైపు కూడా మరో ఏడెనిమిది నిమిషాలు మీడియం ఫ్లేమ్ లోనే ముక్కు పొడి రంగు వచ్చే వరకు వేపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ముంచుకుంది అంటే ఉంటదండి. అపజయం అనే అయోమయంలోంచి ఆకాశాన్ని అందుకునేంత ఎత్తుకెదిగినట్టు ఉంటుందండి. నెక్స్ట్ కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మన మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీణా ధీరండి.
కవ్వించే కాబులి శనగల పకోడీ. శనగలతో ఇలాంటి స్నాక్స్ అసలు ఎలా సాధ్యం అని షాక్ అయిపోవడం మానేసి చేసే విధానాన్ని చూసేద్దాం వచ్చండి. ముందుగా అరకప్పు కాబులి శనగల్ని ఆరు గంటల పాటు నానబెట్టేసుకున్నాక కుక్కర్ గిన్నెలో వేసేసుకుని కొంచెం ఉప్పేసి మునిగేంత వరకు నీళ్లు పోసుకుని మూత పెట్టి కుదలెట్టించండి. మీడియం ఫ్లేమ్ లో మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా మెత్తగా ఉడికిపోతాయండి. వీటిని నీరన్నది లేకుండా వడకట్టేసుకుని పూర్తిగా చల్లారబెట్టేసాక మాత్రమే ఒక గిన్నెలో వేసుకోండి. అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ తో పాటు ఓ చెక్క నిమ్మకాయ కూడా పిండేసుకుని ఓసారి కలిపేసుకున్నాక పావు కప్పు శనగపిండి, చెంచాడు కార్న్ఫ్లోర్ వేసుకుని కొంచెం నీళ్ళని మాత్రమే జిమ్ముకుంటూ ఈ కన్సిస్టెన్సీ లో కలిపేసుకున్నాక సలసలా మరుగుతున్న నూనెలో వీలైనంత మటుకు విడివిడిగా వేసేయండి. మీడియం ఫ్లేమ్ లో ఏడెనిమిది నిమిషాల పాటు శుభ్రంగా వేపేసుకున్నాక ముదురు బంగారం రంగులోకి రాగానే తీసేసుకుని పైన ఏపు పెట్టుకున్న కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలతో గార్నిష్ చేసేసుకుని ఆకను కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటా ఉంటదండి. ఈ పకోడీ కోసం ప్రాణాన్నైనా పణంగా పెట్టొచ్చు అనే ఫీలింగ్ వచ్చేయాల్సిందేనండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసి మాత్రం వీణా ధీరండి.
ఆశ్చర్యంగా ఉంది. ఆమ్లెట్ నూడిల్సా? ఏమో అనుకున్నాను గానీ ఎరైటీలు చేయడంలో ఎయ్యి మెట్లు ఎక్కేసాం అనుకో. మరి ఇంకా ఎయిటింగ్ ఎందుకండి, అమోఘంగా ఉండే ఆమ్లెట్ నూడిల్స్ ని అదరగొట్టేద్దాం వచ్చేయండి. ఒక గిన్నెలో ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా వేసుకుని చెంచా నీళ్ళు పోసుకుని కలిపేసుకున్నాక మూడు కోడిగుడ్లను పగలగొట్టేసుకుని శుభ్రంగా కలికొట్టేసుకోండి. ఇప్పుడు ఒక పెనానికి నూనె అప్లై చేసేసి జస్ట్ హీట్ ఎక్కిన తర్వాత ఆమ్లెట్ మిక్స్చర్ ని తాటగా పోసేయండి. రెండు నిమిషాలు కాలిన తర్వాత ఇంకో వైపుకి తిప్పేసి నిమిషం ఆగాక తీసేసుకుని అలాగే మూడు ఆమ్లెట్లు వేసేసుకున్నాక చూపిస్తున్నట్టు సన్నగా నూడిల్స్ కింద కోసేసి పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో నూనె వేసి అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా ముక్కలు కూడా వేసుకుని మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో వేపేసుకున్నాక కొంచెం సోయా సాసు, టమాటా సాస్ తో పాటు అర చెంచా కార్న్ ఫ్లోర్ లో పావు కప్పు నీళ్ళు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకున్నాక దీన్ని కూడా అందులో పోసేసి శుభ్రంగా కలిపేసుకున్నాక మరుగుతున్నప్పుడు ఆమ్లెట్ నూడిల్స్ కూడా వేసేసి రెండు నిమిషాల పాటు హై ఫ్లేమ్ లో పొగలొచ్చే వరకు టాస్ చేసేసుకున్నాక ఆకను కొంచెం కొత్తిమీర చల్లుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే పోర్కుతో తీసుకుని తింటే ఉంటుందండి. ఎవ్వరూ లేని ఎన్నెల ఎలుగులో ఏకాంతంగా విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటుందండి. నచ్చితే కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వేనా ధీరండి. మిర్చి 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 బజ్జీ బండి మీద అమ్మే వాటిలా ఎంత బ్యూటిఫుల్ గా ఉన్నాయో. శీతాకాల సాయంత్రాన చల్లదనంలో సుర్రుమనే స్నాక్స్ తింటుంటే సూపర్ ఫీలింగ్ అండి. చేసేద్దాం రండి. గిన్నెలో కప్పుడు జల్లించుకున్న శనగపిండి వేసుకుని రెండు టేబుల్ స్పూన్ల బియ్య పిండి, నలుపుకున్న వాము కూడా వేసేసుకున్నాక ఉప్పు, పసుపు, కారం, అర చెంచా నూనె వేసుకుని ఓసారి కలిపేసుకుని చిటికెడు వంట సోడా వేసుకుని కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ రెండు మూడు నిమిషాల పాటు ఖచ్చితంగా బాగా బీట్ చేసుకుంటా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇగో వీటిని బజ్జీ మిరపకాయలు అంటారండి. మధ్యలో ఘాటు పెట్టి గింజలన్నీ తీసేయండి. అలాగే అన్నిటికీ తీసేసుకున్నాక ఒక గిన్నెలో చిక్కటి చింతపండు రసం, కొంచెం ఉప్పు, వాము కూడా వేసుకుని శుభ్రంగా కలిపేసుకున్నాక చూపిస్తున్నట్టు మిశ్రమాన్ని మిరపకాయల్లో పెట్టి మసాజ్ చేసేసుకున్నాక కొన్ని ఉల్లిపాయ ముక్కల్లో ఉప్పు, కారం, కొత్తిమీర వేసుకుని కలుపుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క మిరపకాయని కలిపి పెట్టుకున్న పిండిలో పూర్తిగా ముంచేసుకుని సలసల మరుగుతున్న నూనె వేసేయండి. మీడియం ఫ్లేమ్ లో అటు ఇటు తిప్పుకుంటూ ఐదారు నిమిషాల పాటు ముదురు బంగారంలోకి వచ్చేంత వరకు వేపేసుకున్నాక తీసేసుకుని మజ్జిగ కోసుకుని ఉల్లిపాయ ముక్కలతో అలంకరించేసుకుని ఆకను కొంచెం నిమ్మకాయ పిండుకుని తింటే ఉంటుందండి. మండే సూర్యుడితో ముచ్చట్లు పెట్టినట్టు ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేసి ఫాలో చేసేయండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి. అత్యద్భుతమైన ఆలు స్నాక్స్. అరే బ్రెడ్ ని భలే ముస్తాబ్ చేసారే. అసలు ఎప్పుడైనా అనుకున్నారా ఇలాంటి అద్భుతమైన ఐటమ్ ని ఆరగిస్తారని? అందుకే ఆరంభించేసి ఆహానేద్దాం వచ్చండి. అర డజన్ బ్రెడ్ ముక్కలు తీసుకుని చూపిస్తున్నట్టు గ్లాస్ తో రౌండ్ గా కట్ చేసేసుకున్నాక ఉడకబెట్టిన మూడు బంగాళదుంపల్ని శుభ్రంగా మీద వేసుకుని కొంచెం ఉప్పు, పసుపు, గరం మసాలా, మిరియాల పొడి, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకున్నాక కొంచెం టమాటా సాస్ వేసుకుని శుభ్రంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. బ్రెడ్ ముక్క మీద కొంచెం టమాటా సాస్ రాసేసుకుని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని చూపిస్తున్నట్టుగా పెట్టేసుకుని ఇప్పుడు చెంచాడు కార్న్ ఫ్లోర్, చెంచాడు మైదా పిండిలో కొంచెం ఉప్పు, మిరియాల పొడి, కాస్త నీళ్ళు పోసుకుని ఉండలేకుండా కలిపేసుకున్నాక దీన్ని తీసుకెళ్లి దానిపైన కాస్త మందంగానే అప్లై చేసేయండి. బ్రెడ్ క్రమ్స్ లో దొల్లించేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో వేసేసాక చూపిస్తున్నట్టు నూనె వాటిపైన పోసుకుంటూ మీడియం ఫ్లేమ్ లో మూడు నిమిషాలు వేగిన తర్వాత ఇంకో పక్కకు తిప్పేసి రెండు నిమిషాల పాటు వేపేసుకున్నాక లేత ముక్కు పొడి రంగులోకి రాగానే తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే టమాటా కెచప్లో ముంచుకుని తింటే ఉంటుందండి.
ఆకాశమంత అభిమానాన్ని ఆశీర్వాదంగా అందుకున్నట్టు ఉంటుందండి. నెక్స్ట్ కనుక క్లిక్ చేసి ఫాలో చేసండి. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
సూపరో సూపరో అనిపించే సగ్గుబియ్యం వడలు. సూర్యోదయానికంటే ముందే లేచి స్పీడ్ స్పీడ్ గా అన్ని చక్క పెట్టేసుకుని సాయంత్రం కల్లా సెటిల్ అవుదాం కదా అనుకునేసరికి సడన్ గా స్నాక్స్ చేయాలని గుర్తొచ్చిందండి. ఇంకేం చేస్తాం, చేసేద్దాం. ఒక గిన్నెలో అరకప్పు సగ్గుబియ్యం వేసుకుని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళంతా వంపేసుకున్న తర్వాత అరకప్పు నీళ్లు మాత్రమే పోసుకుని ఆరు గంటల పాటు నానబెట్టండి. సగ్గుబియ్యం శుభ్రంగా నానిపోయి ఉంటదండి. అప్పుడు మెత్తగా ఉడికిపోయిన రెండు చిన్న బంగాళదుంపల్ని శుభ్రంగా అందులో తురిమేసుకున్నాక అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, కొంచెం ఉప్పు, పసుపు, ధనియాల పొడి, అరచక్క నిమ్మరసం కూడా పిండేసుకున్నాక ఆకని చెంచాడు శనగ పిండి వేసుకుని శుభ్రంగా కలిపేసుకోండి. తర్వాత నూనె రాసుకున్న చేతులతో చూపిస్తున్నట్టు వడల కింద ఒత్తేసుకుని సలసలా మరుగుతున్న నూనెలో ఒక్కొక్కటి వేసేయండి. వెంటనే అస్సలు గట్టి పెట్టకూడదండి. అటు ఇటు తిప్పుకుంటూ ఏడెనిమిది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లోనే కాస్త దూరంగా ఉండి ముదురు బంగారం రంగులోకి వచ్చే వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్న వడల్ని కొరుకుని తింటే ఉంటదండి. సలసలమండే సూర్యుడిని సాగనంపేసి చల్లటి చందమామని చుట్టుకున్నట్టు ఉంటదండి. నెక్స్ట్ సెకండ్ క్లిక్ చేసి ఫాలో చేశాను. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ సెక్షన్ లో అడిగండి. మరి మన యూట్యూబ్ ఛానల్ కూడా కొంచెం సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుందరు. వీడియోకి మాటలు రాసింది ధీరైతే వాయిస్ ఇచ్చి వంట చేసింది మాత్రం వీణా ధీరండి.
అబ్బబ్బబ్బో, బంగాళదుంపతో బుడ్డి బుడ్డి బజ్జీలు మైదా వాడకుండానే చట్నీతో సహా. వర్షం పడుతున్నప్పుడు వేరే వాళ్ళకి ఎలా ఉన్నా వంటింట్లో ఉన్న వాళ్ళకి విసువచ్చేస్తుందండి. ఒకళ్ళు వడలు అంటారు, ఒకళ్ళు వంకాయ బజ్జీలు అంటారు. ఓవరాల్ గా వర్షం పడుతున్నప్పుడు వేడివేడిగా ఏదో ఒకటి ఉండాలి కాబట్టి లాగించేద్దారండి. ఇదిగా కప్పుడు బియ్యాన్ని శుభ్రంగా కడిగి నాలుగు గంటల పాటు నానబెట్టేసుకున్నాక నీరంతా వంపేసుకుని ఒక మిక్సీ జార్లో వేసి కొన్ని నీళ్లు కూడా పోసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకున్నాక ఉడకబెట్టిన మూడు పెద్ద బంగాళదుంపల్ని అందులో వేసేసి మళ్ళీ మెత్తగా మిక్సీ పెట్టేసుకుని ఒక గిన్నెలో వేసేసుకున్నాక పావు కప్పు గోధుమ పిండి, కొంచెం ఉప్పు, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇంకో గిన్నెలో మూడు టమాటాలు, రెండు పచ్చిమిర్చి, చిన్న చింతపండు వేసుకుని కొన్ని నీళ్లు కూడా పోసుకుని మూత పెట్టి ఇలా మెత్తగా ఈ వరకు మగ్గబెట్టేసుకున్నాక చల్లార పెట్టేసుకుని మిక్సీ జార్లో వేసుకుని నాలుగు వెల్లుల్లి, చిన్న అల్లం ముక్క, కొంచెం ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పెట్టేసుకుని తాలింపేసి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. పెట్టుకున్న మిశ్రమాన్ని సలసలా మరుగుతున్న నూనెలో చిన్న చిన్న పునుగుల కింద వేసేసుకుని మీడియం ఫ్లేమ్ లో ఐదారు నిమిషాల పాటు అటు ఇటు తిప్పుకుంటూ లేత ముక్కు రంగు వచ్చేంత వరకు ఏపేసుకున్నాక తీసేసుకుని వేడి వేడిగా ఉన్నప్పుడే మనం చేసి పెట్టుకున్న చట్నీలో నంచుకుని తింటా ఉంటదండి. విశ్వమంత వేదనని కూడా వర్షం వచ్చి వెళ్ళగొట్టేసిందా అనిపిస్తుందండి.